Hi, welcome to Mana Movie Updates. Bommarillu Bhaskar Akkineni అఖిల్తో most eligible bachelor movie తీసి సూపర్ హిట్ అందుకున్నాడు. ఈ మూవీ తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని ఇప్పుడు స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డతో జాక్ మూవీ చేస్తున్నాడు. సిద్ధు జొన్నలగడ్డ రీసెంట్ గా రిలీజ్ అయిన Tillu square movie hundred crores వసూలు చేసింది. బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్షన్ లో వస్తున్న ఈ మూవీ కూడా వంద కోట్లు వసూలు చేస్తుందని సిద్ధు చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడట. టిల్లు స్క్వేర్ మూవీ లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత సిద్ధు జొన్నలగడ్డ నుంచి వస్తున్న మూవీ కాబట్టి ఆడియన్స్ కి కూడా ఈ మూవీ మీద మంచి అంచనాలే ఉన్నాయి. టిల్లు అలా అంటున్నాడంటే ఈ మూవీని తక్కువగా అంచనా వేయకూడదు. నన్ను అడిగితే సిద్ధు వంద కోట్లు వసూలు చేయడం పెద్ద రిస్క్ ఏం కాదు. బొమ్మరిల్లు భాస్కర్ తన రైటింగ్తో అండ్ సిద్ధుని ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే విధంగా కొత్తగా చూపిస్తే ఈ మూవీ ఖచ్చితంగా వంద కోట్లని మించి వసూలు చేస్తుంది. ఈ మూవీలో సిద్ధుకి జోడీగా baby movie fame Vaishnavi Chaitanya heroine గా నటిస్తుంది. That's it today video ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ఇంకెన్నో మూవీ అప్డేట్స్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.